సీతాదేవి కోసం బంగారులేడిని తీసుకురావాలని బయలుదేరిన శ్రీరాముడు తనను వెంటాడుతున్నట్లు మారీచుడు గమనించి ఆయనను మోసం చేయడానికి భయంతో మాయమయ్యాడు. మళ్లీ కొంతసేపటికి ఆయనకు కనిపిస్తూ వేగంగా పరుగెత్తసాగాడు. శ్రీరాముడు కత్తి, ధనుస్సు, బాణాలతో సిద్ధమై ఆ జింక వెంట పరుగెత్తడం మొదలుపెట్టారు. బంగారు రంగులో మెరుస్తున్న ఆ జింక తనను మాటిమాటికీ చూస్తూ భయంతో ముందు పరుగెత్తుతుండడం ధనుస్సు ధరించిన శ్రీరాముడు చూశాడు. ఒక్కొక్కసారి అది శ్రీరాముడి బాణానికి దొరికినట్లే కనిపించి దొరకకుండా తప్పించుకుంటూ తనపై ఆయనకు ఆశలను పెంచుతుండేది. అది ఇంకొకసారి శ్రీరాముడికి భయపడి కంగారుపడుతూ ఆకాశంలో ఎగిరిపోతున్నట్లు కనిపించింది. వేరొక సమయంలో అది ఆ అడవుల్లో అప్పుడప్పుడూ కనిపిస్తూ మళ్లీ మాయమైపోతుండేది. ఒక క్షణం దగ్గర్లోనే కనిపిస్తాడు, మరుక్షణం దూరంగా మెరుస్తాడు. ఈ విధంగా కనబడి మాయమవుతూ శ్రీరాముడిని ఆకర్షిస్తూ ఆయనను ఆశ్రమానికి చాలా దూరం తీసుకువెళ్లాడు. జింకను బతికి ఉండగానే పట్టుకోవాలనే ఆసక్తితో ఉన్న శ్రీరాముడు అది ఈ విధంగా తనను మోసం చేస్తున్నందుకు చాలా కోపం తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఆయన అలసిపోయి ఒక చెట్టునీడ కింద ఉన్న పచ్చికపై కూర్చున్నాడు. అప్పుడు జింక రూపంలో ఉన్న ఆ మారీచుడు ఇతర అడవి జంతువులతో కలిసి ఆ దగ్గర్లోనే శ్రీరాముడికి కనిపించాడు. ఆ విధంగా అతడు రఘువరుడికి గందరగోళం కలిగిస్తూ ఉన్నాడు. తనను పట్టుకోవడానికి వస్తున్న రాముడిని చూసి ఆ జింక మళ్లీ పరుగెత్తడం మొదలుపెట్టింది. వెంటనే అది భయంతో అదృశ్యమైంది. ఆ తర్వాత ఆ జింక కొంత దూరంలో చెట్ల మధ్య నుండి బయటకు వచ్చింది. మహాతేజస్సుగల రాముడు ఆ జింకను చూసి దానిని చంపడానికి నిర్ణయించుకున్నాడు. సూర్యకిరణాల కాంతులను వెదజల్లుతున్న బాణాన్ని తన ధనుస్సులో సంధించి అల్లెత్రాటిని బలంగా లాగి బ్రహ్మ సృష్టించిన ఆ అస్త్రాన్ని జింకపై ప్రయోగించాడు. వజ్రాయుధంతో సమానమైన ఆ శ్రేష్టమైన బాణం మెలమెల మెరుస్తూ బుసకొట్టే పాములాగా భయంకరంగా ధ్వనిచేస్తూ ఆ జింక శరీరాన్ని చీల్చివేసింది. వెంటనే మారీచుడి గుండె పగిలిపోయింది. ఆ బాణం దెబ్బతో ఆ రాక్షసుడు విలవిలలాడుతూ తాటిచెట్టు అంత ఎత్తు పైకి ఎగిరి భయంకరమైన శబ్దం చేస్తూ నేలపై పడిపోయాడు. మారీచుడు ప్రాణాలు పోతున్న ఆ సమయంలో జింక రూపాన్ని వదిలిపెట్టాడు. అప్పుడతనికి రావణుడి మాటలు గుర్తుకు వచ్చి శ్రీరాముడి గొంతుకను అనుకరిస్తూ హా సీతా, హా లక్ష్మణ అని పెద్దగా ఏడ్చాడు. రక్తం కారుతున్న అతని శరీరం నేలపై అటూ ఇటూ దొర్లుతోంది. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుడి మాటలను గుర్తుచేసుకుని సీత గురించి ఆలోచించి ఇదంతా మారీచుడి మాయే అని లక్ష్మణుడు ఇంతకుముందే చెప్పాడు. అది ఇప్పుడు అక్షరాలా నిజమైంది. నా చేతిలో చనిపోయిన ఈ మారీచుడు అయ్యో సీతా, అయ్యో లక్ష్మణ అని పెద్దగా అరుస్తూ చనిపోయాడు. ఈ మాటలు విని సీతాదేవి ఏమవుతుందో, నా సోదరుడు లక్ష్మణుడు ఎలాంటి కష్టానికి లోనవుతాడో అని శ్రీరాముడు చాలా కంగారుపడి తీవ్రమైన భయానికి లోనయ్యి వెంటనే దండకారణ్యంలో ఉన్న తన ఆశ్రమానికి కంగారుగా బయలుదేరారు.
సీతాదేవి వనము నుండి వినిపించిన ఆర్తనాదం తన భర్తదే అని అనుకొని ఆ రఘువరుణ్ణి కాపాడటానికి వెంటనే వెళ్ళు అని లక్ష్మణుడితో అంటూ, లక్ష్మణ, బిగ్గరగా ఆర్తితో పలుకుతున్న ఆ మాటలు విన్నప్పట్నుండి నా మనసు మనసులో లేదు, నా ప్రాణాలు నిలబడడం లేదు. వనంలో అరుస్తున్న నీ సోదరుణ్ణి కాపాడు. నీ అన్న రాక్షసుల వశమై ఆపదల్లో పడి రక్షణ కోరుకుంటున్నాడు. వెంటనే ఆయనను రక్షించడానికి పరుగెత్తు అనంది. సీతాదేవి అలా చెప్పినా లక్ష్మణుడు మాత్రం అన్న ఆజ్ఞను పాటిస్తూ కదలకుండా అక్కడే ఉన్నాడు. అప్పుడు జానకీదేవి చాలా కోపంతో, సౌమిత్రి, నీవు సోదరుడిపై ప్రేమను నటిస్తున్నావేగాని నిజంగా నీవు ఆయనకు శత్రువువే. ఇలాంటి ఆపద సమయంలో కూడా నీవు ఆయన దగ్గరకు వెళ్లడం లేదు. నీవు నామీద మనసు పెట్టుకుని ఉండటం వలనే ఆయనను రక్షించడానికి వెళ్లడం లేదు. యథార్థంగా నీ సోదరుడిపై నీకేమాత్రం ప్రేమలేదు. ఆయన అవస్థల పాలవడమే నీకు ఇష్టం. అందుకే నీవు శ్రీరాముడి విషయం పట్టించుకోక నిశ్చింతగా ఉన్నావు. ముఖ్యంగా నీవు శ్రీరాముడికి అండగా ఉండటానికి మాత్రమే మా వెంట అడవులకు వచ్చావు. అలాంటి శ్రీరాముడు సంకట పరిస్థితిలో చిక్కుకొని ఉన్నప్పుడు ఆ విషయాన్ని పక్కనపెట్టి నన్ను రక్షించడానికి ఇక్కడ ఉండటంలో అర్థమేముంది? ఈ ఆశ్రమంలో నేను క్షేమంగానే ఉన్నాను కదా అంటూ ఆమె శోకంలో మునిగి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఈ విధంగా పలుకుతుండగా లక్ష్మణుడు ఆమెతో ఇలా అన్నాడు. వైదేహి, నాగులు, అసురులు, గంధర్వులు, దేవతలు, మానవులు, రాక్షసులు మొదలైన వారెవరూ శ్రీరాముణ్ణి జయించలేరు. ఇందులో సందేహం లేదు. ఆయనకు ఆపదను శంకించడం కాని నీవు ఇలా పరుషంగా మాట్లాడడం కాని తగదు. శ్రీరాముడు లేని ఈ ఆశ్రమంలో నిన్ను ఒంటరిగా వదిలి వెళ్లలేను. అమ్మా, నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఈ శోకాన్ని వదులు. నీ భర్త ఆ మృగాన్ని వధించి వెంటనే వస్తాడు. మనకు వినిపించింది నిజంగా శ్రీరాముడి కంఠస్వరం కాదు. ఎవరో మాయప్రభావంతో అట్లా పలికారు. అది ఆ మారీచ రాక్షసుడు చేసిన ఇంద్రజాలం అయి ఉండవచ్చు. వైదేహి, శ్రీరాముడు నీ రక్షణ భారాన్ని నాపై ఉంచి నిన్ను నాకు అప్పగించాడు. కనుక నిన్ను ఇక్కడ ఒంటరిగా వదిలిపెట్టి వెళ్లలేను. మనం ఖరాది రాక్షసులందర్నీ వధించినప్పటి నుండి మనపై ఈ రాక్షసులు పగపట్టారు. రాక్షసులు ఇతరుల కంఠస్వరాలను అనుకరిస్తూ రకరకాలుగా పలుకుతారు. కావున ఈ విషయంలో నీవు చింతపడవద్దు అని లక్ష్మణుడు చెప్పగా సీతాదేవి ఎంతో కోపంతో కన్నులెర్రజేసి యథార్థవాది అయిన అతనితో ఇలా కఠినంగా మాట్లాడింది. దుష్టుడా, కఠినాత్ముడా, క్రూరుడా, వంశానికి చెడ్డపేరు తెచ్చేవాడా, శ్రీరాముడు కష్టాల్లో పడటం నీకు ఇష్టమని నేను అనుకుంటున్నాను. దుర్బుద్ధితో నీవిలా మాట్లాడుతున్నావు. లక్ష్మణ, శ్రీరాముడు ఒంటరిగా వనాలకు రావటం చూసి నన్ను పొందాలనే కపటబుద్ధితో నీవు ఆయన వెంట వచ్చి ఉండవచ్చు. లేదా మాకు హాని తలపెట్టడానికి భరతుడే నిన్ను ప్రేరేపించి ఉండవచ్చు. సౌమిత్రి, నీ కోరిక గాని భరతుని పన్నాగంగాని నెరవేరదని తెలుసుకో. నా భర్తను ఆశ్రయించుకొని ఉన్న నేను ఒక నీచుణ్ణి ఎలా కోరుకుంటాను? నా భర్త లేకుండా ఈ భూమిపై ఒక్క క్షణం కూడా బ్రతికి ఉండలేను. ఇదిగో చూడు, ఇప్పుడే నీ ఎదుట నేను నా ప్రాణాలను వదులుతాను అంటూ సీతాదేవి పరుషవచనాలను పలకగా లక్ష్మణుడు ఏమాత్రం చలించక తలవంచి నమస్కరించి ఆమెతో, అమ్మా సీతాదేవి, నీవు నాకు పూజ్యురాలైన దేవతవు. ఇక నీ ముందు మాట్లాడలేను. సాధారణంగా స్త్రీలు ఇలాంటి సందర్భాల్లో పరుషంగా మాట్లాడటం లోకసహజం.
కొన్ని పరిస్థితుల్లో వారు వినయం వంటి ధర్మమార్గాలను అనుసరించరు. వారు క్రూరంగా ప్రవర్తిస్తారు. ఆప్యాయతకు, బంధుభావనకు విఘాతం కలిగిస్తారు. సీతాదేవి, నీవు పలికిన ఈ నిష్ఠుర వచనాలు నా చెవులకు గుచ్చుకున్న బాణపుములుక్కలులాగా వేదన కలిగిస్తున్నాయి. ఇలాంటి మాటలకు నేను తట్టుకోలేను. లోకమర్యాదను పాటిస్తూ సముచితంగా మాట్లాడుతున్న నన్ను నీవు పరుషంగా మాట్లాడుతుండటాన్ని ఈ వనవాసులందరూ వింటున్నారు. ఈ విషయంలో నాకు వారందరూ సాక్షులు. నా వంతుగా నేను అన్నగారి ఆజ్ఞను పాటించటానికే ఇక్కడ ఉన్నాను. అలాంటి నన్ను దుష్టస్వభావం గల సాధారణ స్త్రీలాగా నీవు ఇలా శంకిస్తున్నావు. అమ్మా, నీవు పొరపడుతున్నావు. దీనివల్ల ఏ కీడు వస్తుందో ఏమో. శ్రీరాముడి దగ్గరకు నేను బయలుదేరుతున్నాను. తల్లీ, వనదేవతలందరూ నిన్ను రక్షిస్తూ ఉందురుగాక. నాకు భయంకరమైన అపశకునములు ఎదురవుతున్నాయి. వీటిని బట్టి చూడగా నేను మళ్లీ వచ్చి నీవు నా అన్నా కలిసి ఉండగా చూసే భాగ్యం నాకు కలుగుతుందో లేదో తెలియడం లేదు అనన్నాడు. జానకీదేవి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ తీవ్రంగా అతనితో, లక్ష్మణ, శ్రీరాముడికి దూరమై నేను ఒక్క క్షణమైనా బ్రతకలేను. గోదావరిలో దూకుతాను, ఉరివేసుకుంటాను, లేదా పర్వతశిఖరం నుండి క్రిందపడతాను, విషం తాగుతాను, అగ్నిలో ప్రవేశిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీరాముణ్ణి తప్ప పరపురుషుణ్ణి తాకను అంటూ సీతాదేవి దుఃఖాన్ని భరించలేక ఈ విధంగా లక్ష్మణుడిపై విరుచుకుపడింది. ఆ తర్వాత ఆమె గుండెలు బాదుకుంటూ ఏడవసాగింది. ఆ విధంగా సీతాదేవి ఏడుస్తూ ఆర్తితో అలమటించడం చూసిన లక్ష్మణుడు చాలా కలత చెంది ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. తనను ఓదార్చే నెపంతో ఆలస్యం చేస్తున్నందుకు లక్ష్మణుడిపై కోపంతో సీతాదేవి ఏమీ మాట్లాడకుండా మౌనం వహించారు. నొచ్చుకున్న లక్ష్మణుడు ఈమెను ఒంటరిగా ఇక్కడ వదిలిపెట్టి వెళ్లడం ఎలా అనే తడబాటుతో పదే పదే ఆమె వైపు చూస్తూ ఎట్టకేలకు మనస్సును ధైర్యం చేసుకుని శ్రీరాముడి దగ్గరకు బయలుదేరారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.